కానీ. సో అది కంపల్సరీ సార్, మనం మోస్ట్ ఇంపార్టెంట్ అది కూడా. కస్టమర్ నుంచి ఎలా మాట్లాడాలి, ఏ విధంగా మాట్లాడితే సేల్స్ అవుతాయి, సో కన్విన్స్, So అన్ని రకాలుగా ఇక్కడ ఉన్నాయి సార్ మనకి.
Sir.
So thank you sir, thank you so much Vinod sir, wonderful testimony.
Okay sir. Thanks for sir.
Yes sir, yes sir. మీరు మీ ఫ్రెండ్ కూడా ఒక వీడియో తీసుకుంటే బెటర్ సార్, ఎందుకంటే అది కూడా అందరికీ ఉపయోగపడుతుంది మనకి.
Sure sir.
Yes sir, yes sir, all the best sir, thank you, thank you so much.
Thank you. Thanks a lot sir. Thanks so much.
Yes sir, please sir, ఇంకెవరన్నా టెస్ట్ మనీస్ ఇవ్వడానికి రెడీగా ఉంటే హ్యాండ్ రైజ్ చేయండి. చూడండి లీడర్స్, ఒక షుగర్ అంటే ఒక సార్ వచ్చేసి చూడండి, ఇప్పుడు చెప్పిన వినోద్ సార్ కూడా వాళ్ళ మదర్ గురించి తీసుకోవడం జరిగింది. సో మదర్ గురించి తీసుకున్న తర్వాత సార్ కూడా ఒకసారి నేను కూడా వాడి చూద్దాం అని చెప్పేసి వాడడం వల్ల 2 years నుంచి ఉన్న షుగర్ ఈరోజు నార్మల్ అయిందంటే చూడండి ఎంత డిఫరెన్స్ ఉన్నది, మన ప్రోడక్ట్ ఎంత దమ్ము ఉంది అనేది మనకి ఇక్కడ ఈజీగా మన కళ్ళ ముందు కనిపిస్తుంది. సో బయట ఏ ప్రోడక్ట్ కూడా మనకు ఇంత ఓపెన్ గా ఇంత క్లియర్ గా మనకి ఎక్కడ కూడా కనిపించదు, అన్ని కూడా ఏదో చెప్పేసి సేల్ చేస్తారు బయట కూడా ఏ ప్రోడక్ట్ వచ్చినా కూడా. సో మనకి ఇక్కడ 100% మన జెన్యున్ ప్రోడక్ట్ ఉంది. సో అందరు వాడుతున్నారు. సో మీ టెస్ట్ మనీస్ గురించి మనం ఇక్కడ ఈ సెషన్ పెట్టడం జరిగింది. సో ప్లీజ్ welcome sir, me test money share చేయొచ్చు.
రాజశేఖర్.
రాజశేఖర్ సార్, మీ అన్మ్యూట్ ఇస్తాను సార్, మీరు మాట్లాడొచ్చు. Please welcome sir.
Recording in progress.
లేకపోతే పండుకుండ్రా పండుకుంటారా
Rajasekhar sir, please welcome.
Sir? Good evening sir, వినపడుతుందా sir?
Yes sir, clear sir, good evening sir.
అదే సార్, నాకే సార్ ప్రాబ్లం. నేను తీసుకొని కూడా ఒక 4 నెలలు అయింది సార్. ప్రోడక్ట్ వాడబట్టి 4 నెలలు అయింది సార్.
ఓకే
అదే సార్, ఫిట్స్ వల్ల నేను వాడేవాడిని సార్. ఇప్పుడు నాకైతే మామూలుగా ఒక నెలకు ఒకసారి వచ్చేది సార్. నేను మామూలుగా ట్యాబ్లెట్ వాడుతూ ఉండేవాడు డైలీ. నేను తీసుకుని అయితే ఇప్పటికి ఒక 4 నెలలు అయింది సార్.
okay.
తీసుకున్న తర్వాత వచ్చేసి ఎక్కువ కనిపిస్తుంది సార్. ఇప్పుడు నెలకు ఒకసారి కనిపించేది 15 రోజులకు ఒకసారి కనిపిస్తుంది సార్.
Recording stopped.
ఒకసారి వచ్చిన రోజు వచ్చేసి 2 సార్లు 3 సార్లు వరకు వస్తుంది సార్ ఒక రోజుకి.
ఒక రోజుకి. ఓకే
అదే సార్, ఇంతకు ముందు అయితే నెలకి ఒకసారి కనిపించేది అంతే సార్, మన ప్రోడక్ట్ వాడుకోకుండా ముందు.
ఓకే.
అదే సార్, తగ్గడం కావాలి కానీ అదే పెరిగింది కదా సార్, ఎట్లా సార్ అది?
పెరిగింది అంటే మీరు ఏ విధంగా వాడుతారు సార్ మా ప్రోడక్ట్ ని?
మామూలు సార్, రిస్ట్ బెల్ట్ మామూలు చేతికి బెల్ట్ అయితే ఎనీ టైం వేసుకుంటాను. రాదే వాటర్ అయితే మామూలు మ్యాగ్నెట్ వాటరే తాగుతూ ఉన్నాను.
ఓకే ఓకే
పండుకోవడం కూడా నైట్ కూడా బెడ్ మీదే పండుకుంటున్నాం సార్. మన సార్ వాళ్ళు చెప్పినట్లే వాడుతూ ఉన్నాను సార్.
సో రిస్ట్ బెల్ట్ కంటిన్యూగా పెట్టుకుంటున్నారా సార్? రైట్ హ్యాండ్ పెట్టుకుంటున్నారా?
సార్.
మీకు బీపీ ఏమన్నా ఉందా?
సార్ నాకైతే ఏం లేదు సార్, ఓన్లీ ఫుడ్స్ మాత్రమే సార్, వేరే ఏదైతే ఏం లేదు సార్.
ఫిట్స్ ఒకటి.
అవును sir.
Okay okay. So right hand కి రిస్ట్ బెల్ట్ పెట్టుకుంటున్నారు, వాటర్ తాగుతున్నారు. Okay done.
ఆ, ఆ, పడుకుంటున్నాం సార్.
So mattress మీద పడుకుంటున్నారు. ఎస్ సార్, మీకు ఇంకో బెల్ట్ కూడా ఇచ్చి ఉండొచ్చు, లెదర్ బెల్ట్ అని చెప్పేసి కొంచెం వెడల్పుగా పొడుగుగా ఉంటుంది కదా.
ఆ, ఉంది సార్, ఇచ్చినారు సార్.
సో అదే ఎలా వాడుతున్నారు?
అదైతే మామూలు మెడికి వేసుకుంటున్నాం సార్. అది ఒక 3 అవర్స్ వేసుకుని ఉండాలని చెప్పానంటే అట్లా కూడా వాడుతున్నాం సార్.
ఓకే ఓకే. ఇప్పటి నుంచి ఏం చేయాలంటే మీరు ఆ లెదర్ బెల్ట్ ఉంది కదా పెద్దది, సో అది మీరు ఏం చేయాలంటే ఫోర్ హెడ్ కి కళ్ళ
అవును సార్. అవును సార్. అవును సార్. కండ్ల పైన సార్. అవును సార్.
పైన హెడ్ కి ఫోర్ హెడ్ అంటాం. సో అక్కడ మీరు ఒక డైలీ 2 అవర్స్ పెట్టుకోండి.
Daily 2 hours sir.
So నేను చెప్తాను మేడం, 2 అవర్స్ ఫస్ట్ పెట్టుకోండి.
అవును సార్.
సో తర్వాత ఒక 2 అవర్స్ తర్వాత కొంచెం అంటే మన చెవు ఉంటుంది కదా రైట్ సైడ్ లో,
చెవు ఉంది సార్.
జస్ట్ ఇట్లా తిప్పండి సైడ్ కి, ఆ బెల్ట్ ని కొంచెం రౌండ్ అప్ చేయండి, తిప్పండి రైట్ సైడ్ కి, అదొక 2 అవర్స్ అలా పెట్టుకోండి.
అవును సార్. అవును సార్.
సో మళ్ళీ 2 అవర్స్ తర్వాత మళ్ళీ కొంచెం బ్యాక్ సైడ్ అంటే తల బ్యాక్ వెనకకి, తల వెనక సైడ్కి అట్లా తిప్పండి ఒక 2 అవర్స్.
వెనక్కి. అవును అవును సార్.
సో మళ్ళీ లెఫ్ట్, మళ్ళీ ఇంకో చెవు ఉంటుంది కదా మనకి లెఫ్ట్ సైడ్, సో అలానే మళ్ళీ తిప్పండి దాన్ని.
అలానే తిప్పాలంటున్నారు సార్.
సో రొటేట్ చేయండి దాన్ని. సో మీకు చేంజెస్ కనిపిస్తుంది మీకు 100%.
అవును సార్. అవును.
నైట్ కూడా పెట్టుకొని పడుకున్నది, మీరు మ్యాట్రస్ మీద పడుకున్నా పిల్లో ప్యాడ్ ఉన్నా కూడా మీకు తలకు పెట్టుకొని పడుకోండి.
నైట్ పెట్టుకొని. అవును. రిస్ట్ బెల్ట్ సార్ చేతికి వేసుకునేది.
చేతికి వేసుకుని రైట్ హ్యాండ్ పెట్టుకోండి. మీకు బీపీ హై కానీ లో కానీ ఏం లేదు కదా?
మాకైతే ఏం ప్రాబ్లం లేదు సార్, ఓన్లీ ఫిట్స్ మాత్రమే sir.
Okay, no problem, no problem. Right side పెట్టుకోండి డైలీ కూడా, నైట్ పడుకునేటప్పుడు తీసేయచ్చు, అది నో ప్రాబ్లం.
అవును సార్.
సో హెడ్కి అయితే కంపల్సరీ ఇది వాడండి సార్, మీకు ఒక 1 మంత్ లోనే మీకు చేంజెస్ కనిపిస్తుంది
అవును సార్. ఒక నెలలోనే కనబడుతుంది సార్.
సార్.
మా వాళ్ళకి సార్, మా వాళ్ళకి వేరే వాళ్ళకి మోకాళ్ళ నొప్పులు మాత్రమే ఉన్నాయి సార్. మోకాళ్ళ నొప్పులు ఇప్పుడు కొంచెం షుగర్ కూడా ఉండేది, దానికి కూడా ఇప్పించాం సార్ మా వాళ్ళకి, మా తరపు నుంచే. వాళ్ళకి కూడా కొంచెం ఇప్పుడు 1 మంత్ అయింది సార్ ఇప్పించి, వాళ్ళకి కూడా పెరిగిందని చెప్పని అంటున్నారు సార్.
ఓకే ఓకే,
కాళ్ళు నొప్పులు వాళ్ళకి కూడా కొంచెం పెరిగాయని చెప్పని అంటున్నారు సార్.
అవును సార్, అవును సార్, ఖచ్చితంగా పెరుగుతాయి సార్. అంటే ఇప్పుడు ఒకటి మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఇప్పుడు మీకు కాలుకి దెబ్బ తగిలింది అనుకుందాం, బండి మీద నుంచి పడ్డారో లేదో ఏదో విధంగా మీకు కాలు దెబ్బ తగిలింది, రైట్?
అవును అవును సార్.
సో అక్కడ దెబ్బ తగిలిన దగ్గరనే మీకు చేయి పెట్టి నేను ఒత్తితే పెయిన్ అవుతుందా?
పెయిన్ కాదా
నొప్పి వస్తుంది, నొప్పి అనిపిస్తుంది.
వస్తుంది కదా, నొప్పి ఉన్న దగ్గరనే మళ్ళీ తలిగితే నొప్పి అనిపిస్తుంది కదా.
అవును సార్.
సో 100% ఇది కూడా అంతే సార్. కొంచెం మనకు బాడీలో రిపేరింగ్ అనేది అంటే హీలింగ్ పవర్ అనేది వస్తుంటది కదా. సో పెయిన్స్ అనేది ఇంపార్టెంట్, అది మీకు అది మంచి జరుగుతుంది అంటే అక్కడ వర్కౌట్ అవుతుంది.
అవును సార్.
సో మన మ్యాట్రిక్స్ అనేది వర్క్ చేస్తుంది అన్నట్టు అది. సో అక్కడ మనం అర్థం చేసుకోవాలి, కొంచెం టైం పడుతుంది.
అవును సార్.
మనం అందరు కూడా 6 months to 8 months మనం చెప్తున్నాం కదా అందరికి కూడా మ్యాట్రిక్స్ ఇచ్చిన తర్వాత. సో అది కొంచెం ఓపిక పట్టాలి.
అవును సార్.
సో స్లోగా మనకు రికవర్ అవుతుంది.
అదే సార్, వేరే వాళ్ళకి ఇప్పించాలని చెప్పాను.
ప్రాపర్ గా వాడండి,
అవును సార్.
ప్రాపర్ గా రిస్ట్ బెల్ట్ కానీ వాటర్ ప్యాడ్ కానీ మోకాలకి కానీ పెట్టండి. సో వాటర్ తీసుకోండి.
అవును సార్.
సో ఖచ్చితంగా మ్యాట్రస్ 24/7 మీరు మ్యాగ్నెట్ నుంచి అటాచ్ ఉండాలి ఖచ్చితంగా.
అదే సార్, వేరే వాళ్ళకి కూడా సార్ ఇప్పుడు ఇలా అయితే కంపల్సరీగా రిజల్ట్ వస్తుంది తీసుకోండి అని చెప్పానంటే కొంచెం జనాలు అమౌంట్ పెట్టేదానికి ఇప్పుడు ఎన్ని టాబ్లెట్లు వాడుతున్నాం, ఎంత పెద్ద డాక్టర్ దగ్గర పోయినా కూడా మనకి కంట్రోల్ కాకుండా ఓన్లీ ఇది వాడడం ఏంది తగ్గుతుందని చెప్పని కొంచెం జనాలు కూడా నమ్మేదానికి ఇబ్బంది పడుతున్నారు.
Yes sir, yes sir. ఇప్పుడు ఆ విధంగా అందరికీ వస్తున్నాయి సార్, క్వశ్చన్స్ వస్తున్నాయని మనం ఈ రోజు ఎవ్రీ సాటర్డే మనకు 8:30 నుంచి ఈ సెషన్ ఉంటుంది. సో తెలంగాణ ఆంధ్రలో ఎంతమంది అయితే వాడుతున్నారో వాళ్ళందరి టెస్ట్ మనీస్ ఇక్కడ ఉంటాయి.
అవును.
సో వాళ్ళకు కూడా మీరు ఈ మన జూమ్ సెషన్ కూడా మనం జూమ్ లింక్ కూడా ఇస్తే వాళ్ళకు వినమని చెప్పండి.
అవును.
ఇక్కడైతే ఫ్రీ ఉంది సార్, జూమ్ లింక్ ఫ్రీగా ఉంటుంది, మీకు ఎలాంటి డబ్బులు అవసరం లేదు. కానీ మీ లైఫ్ గురించి, మీ ఆరోగ్యం గురించి ఒక 1 hour 1.5 hour మీరు ఇక్కడ కేటాయించండి.
అవును సార్. అవును. సరే సార్, అదే సార్.
సో నేను ఒక్కరిని చెప్పడం
అవును సార్.
కాదు, చాలా మంది మాట్లాడతారు. మీరు ఒకసారి సెషన్ వినండి అంతే. ఇది ఒకటి క్లియర్ చెప్పండి వాళ్ళకి.
వింటున్నాను సార్, నేనైతే వింటున్నాను సార్.
మీరు కాదు సార్, వాళ్ళకంటున్నా.
వాళ్ళకు కూడా వినిపించాలా సార్?
మీరు వాళ్ళకి వినిపిస్తారు సార్, వాళ్ళు నమ్ముతారు కదా.
అదే వినిపిస్తున్నాం సార్, మేము కూడా మాకు తెలిసిన వాళ్ళకైతే వినిపిస్తున్నాము.
Clear sir?
Okay sir.
Yes yes.
Okay, thank you sir.
Videos ఉంటాయి సార్, వీడియోస్ కూడా ఉన్నాయి, టెస్ట్ మనీస్ ఉన్నాయి, వీడియోస్ చాలా ఉన్నాయి. సో అవి కూడా మీరు అక్కడ వాళ్ళకి చూపించవచ్చు.
అవును సార్. సరే చూపిస్తాం sir.
Okay sir.
Okay, thank you sir.